Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE 7, 8 తారీఖులకు సంబంధించిన అడ్మిట్ కార్డు కూడా రిలీజ్ చేసేసారు. మరి ఆల్రెడీ ఏంటంటే 2, 3, 4 వాళ్ళకి మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈరోజు అయితే 7వ తారీఖు, ఎవరికైతే 7వ తారీఖు ఉందో, ఎవరికైతే 8వ తారీఖు ఉందో వాళ్ళకు కూడా Admit cards release చేయడం జరిగింది ఎన్టీఏ వాళ్ళు. మీరు ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళేసేసి మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఎన్టీఏ వాళ్ళు అయితే ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదో మరి still it is showing only 2nd, 3rd, 4th April dates చూపిస్తుంది. కానీ ఇక్కడైతే అప్డేట్ కాలేదమ్మా. 7వ తారీఖు, 8వ తారీఖు ఇక్కడైతే అప్డేట్ కాలేదు. కానీ ఆల్రెడీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మా వాళ్ళు, మాకు మా కొలీగ్స్ వాళ్ళు డౌన్లోడ్ చేసేసారు. ఎవరైనా ఉంటే మీరు ట్రై చేసి డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకుని మీకు ఎక్కడ సెంటర్ పడిందో, ఆల్రెడీ ఏంటంటే సిటీ ఇంటిమేషన్ మాత్రమే వచ్చింది. ఆ సిటీ ఇంటిమేషన్లో హైదరాబాదు, విజయవాడ జస్ట్ ఆ రోజు ఆ సిటీ వచ్చేసింది. తర్వాత ఆ డేట్ అయితే వచ్చేసింది. మరి 7, 8 తారీఖులకు సంబంధించిన మరి అడ్మిట్ కార్డు కూడా రావటం అయితే జరిగింది. ఒకసారి మరి దాన్ని కూడా ఇక్కడ ఏం చేశాడంటే 7, 8 will be release due of course అన్నాడు. కానీ అక్కడ ఆల్రెడీ సైట్లో పెట్టేసాడు. మీరు ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకో. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళు కూడా డౌన్లోడ్ చేశారు సెషన్ 2 అడ్మిట్ కార్డు. ఈ స్టూడెంట్కి 7వ తారీఖుని ఎగ్జామినేషన్ ఉంది, 7th examination ఉంది. ఆల్రెడీ ఇప్పుడే మరి అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చినాయి. రోల్ నెంబర్, ఇక్కడ స్కానర్ కోడ్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ వీళ్ళు స్కానర్ కోడ్ ఇచ్చాడు, బార్ కోడ్ ఇచ్చాడు. ఇక్కడ దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూడండి. ఒక్కసారి చూసినట్టయితే మీరు ఒక 7వ తారీఖు ఇచ్చారు. 7వ తారీఖు ఎగ్జామినేషన్ ఉంది. మరి సెకండ్ షిఫ్ట్ ఇచ్చారమ్మా. 7వ తారీఖు సెకండ్ షిఫ్ట్ 3 గంటలు, 3 to 6. మరి ఎంట్రీ క్లోజింగ్ టైం 2:30 కల్లా వెళ్ళాలి. మరి ఈ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఎగ్జామినేషన్ ఎక్కడ అనేది కూడా మరి డీటెయిల్స్ ఇక్కడ ఎగ్జామ్ కోడ్ కూడా ఇచ్చేసారు. ఎగ్జామినేషన్ కోడ్ కూడా ఇచ్చేసారు. మరి ఈ కోడ్ కూడా మీరు చెక్ చేసుకోండి, మీ దానిలో ఉన్నాయో లేదో. మీకు కూడా వచ్చి ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ మరి ఇక్కడ ఉన్న స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఇక్కడ ఉండుంటుంది కదా, ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ దీన్ని బట్టి మీకు ఎన్ఐటీలో సీట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఏపీ వాళ్ళు అయితే ఏపీ స్టేట్ ఉందనుకో, ఏపీలో హోమ్ స్టేట్ ఉంటుంది. మరి అదేవిధంగా తెలంగాణ ఉందనుకో, తెలంగాణ ఎన్ఐటీకి హోమ్ స్టేట్ ఉంటుంది. అదేవిధంగా మరి ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అనేది ఇది మాత్రమే మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మరి అప్డేట్స్ వచ్చి ఉంటాయి. మరి చూసుకోండి, ఒకసారి చూసుకుంటే మీరు క్యాండిడేట్ ప్రూఫ్, సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇక్కడ ఆల్రెడీ సెల్ఫ్ డిక్లరేషన్ పేరు కూడా ఇచ్చేసాం. నో, మీరేం చేయాలి, ఫోటో అంటించుకోండి. ఇక్కడ ఫోటో అంటించేసి మరి ఇక్కడ సిగ్నేచర్ ఇచ్చేస్తే మీకు వచ్చేస్తాయి అన్ని డీటెయిల్స్ అయితే రావచ్చు. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి, అక్కడికి వెళ్ళేసి డౌన్లోడ్ ఇక్కడ మరి క్యాండిడేట్ యాక్టివిటీ ఉంది కదా, ఈ క్యాండిడేట్ యాక్టివిటీలోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ 2 అని కొట్టి మీ యొక్క ఇది ఇచ్చేసేసారు అనుకోండి, అప్లికేషన్ నంబరు పాస్వర్డ్ ఇచ్చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. వచ్చేస్తుంది. డీటెయిల్స్ క్యాప్చర్ చేసి మీ యొక్క అడ్మిట్ కార్డు 7వ తారీఖు 8వ తారీఖు వాళ్ళ అడ్మిట్ కార్డు కూడా వచ్చేస్తుంది. డౌన్లోడ్ చేయండి. All the best student. Thank you. Bye.